హాయ్ అండి, నేను ఈరోజు హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. మరి ఇది ఎలా చేస్తాను ఏంటన్నది మీరు ఒకసారి చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి. నేను ముందుగా చికెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకుని ఒక పెద్ద కళాయిలో తీసుకుని అందులోనే అరకిలో నెయ్యి వేసుకుని చికెన్ అంతా వేసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయల పేస్టు, ఉప్పు, అలాగే కొత్తిమీర, పుదీనా, జీరా పౌడరు, ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా, ఇందులో బిర్యానీ మసాలా, పసుపు, కారం, ఫైనల్లీ ఇందులో కొన్ని బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకున్నాక అరసగం పాల ప్యాకెట్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకున్నాక ఇది కూడా కలిపేసుకుని నేను సెవెంటీ పర్సెంట్ నేను బాస్మతి రైస్ అయితే నేను ఉడికించుకున్నానండి. ఇప్పుడు ఈ చికెన్ అంతా అరగంట నానిన తర్వాత ఇప్పుడు ఈ రైస్ కూడా ఇందులోనే వేసేసుకుని ఆవిరి బయట పోకుండా కవర్ చేసుకోవాలండి. ఇలా మొత్తం కవర్ చేసుకున్నాక ఫైనల్లీ దీనిపైన నెయ్యి అంతా కూడా వేసేసుకుని మూత పెట్టేసుకుంటే మనకి పది నిమిషాల్లో హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది కదండి. Please subscribe.